మేడం గారికి మా బావగారు రిటైర్డ్ పారామెడికల్ ఆఫీసర్, నిరాడంబరు, నిగర్వి, నిష్కలంక హృదయుడు, ఒక మహోన్నతమైన గుణగణాలు కలిగిన మహానుభావుడు శ్రీ లక్ష్మీనారాయణ గారికి, మా సోదరిమణి మహా వీర వనిత అంచెలంచెలుగా తన జీవితాన్ని మహోన్నతమైన శిఖరాలను అధిరోహించి ఈరోజు ఇంతమంది మిత్రులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు సమక్షమున ఇంత ఘనమైన సన్మానాన్ని పొందుతున్న మా యొక్క సోదరిమణి విజయలక్ష్మి మేడం గారి పదవీ విరమణ సందర్భముగా విచ్చేసినటువంటి ఓ పుణ్యమూర్తులారా, మీకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ప్రమీల మేడం గారు పుట్లూరు ఉన్నత పాఠశాల యందు పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ మా మా యొక్క కోడలు, ఆమెకు మా హృదయపూర్వక శుభాభినందనలు. మరియు ఎల్లనూరు మండలంలో సుదీర్ఘకాలంగా పనిచేస్తూ మంచి వాగ్దాటి, మంచి వ్యక్తి, మంచి హృదయాన్ని ఆకట్టుకునేటువంటి గుణగణాలు కలిగిన వ్యక్తి, గొప్ప విద్యావంతుడు, మంచి గుణవంతుడు, మంచి రూపశీలి మన పరమేశ్వరుడి గారు, ఎల్లనూరు మండల టూ విద్యాధికారి. అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారు ఎంఈఓ పుట్లూరు, వీరు మామగారు కూడా నాకు సుపరిచితులు, దానవయ్య గారు, ఆయనకు మరి విజయలక్ష్మి మేడం గారు, ఇంతమంది వేదికను అలంకరించిన అధికారుల సమక్షమున ఈనాటికి సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన ఓ యొక్క విద్యావంతులకు, సరస్వతి మూర్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నలభై రెండు సంవత్సరాలు ప్రాథమిక ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలయందు పనిచేసి తనకంటూ జీవితంలో ఓ ప్రత్యేకతను చూపుకున్నటువంటి ఈమె జీవితము ధన్యము, ధన్యము, ధన్యము. అదే మన విజయలక్ష్మి గారి యొక్క గొప్పతనం. ఈనాడే కాదు, ఏనాడైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా ఒక కంచు కంఠముతో పనిచేసిన ప్రతి ప్రదేశములో తరగతి గది గోడలు ప్రతిధ్వనించే విధంగా ఎంతో మంది విద్యార్థిని విద్యార్థుల జీవితాలలో ఒక వెలుగు రేఖలు నింపినటువంటి అపురూపశాలి, సహనశీలి, ఒక మహావనిత ఈ రోజు పదవి విరమణ చేస్తున్న సందర్భమున ఆ సకల దేవతల ఆశీర్వాదాలతో ఆమె యొక్క శేష జీవితము దినదిన ప్రవర్తమానమై వెలగాలని కోరుకుంటూ సెలవు. నమస్తే.